HBN టీవీకి స్వాగతం. చుక్క రమేష్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం 1,00,000 రూపాయలు అందజేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణ్ బాబు, ములుగు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి, మాజీ రెడ్కో చైర్మన్ రాష్ట్ర social media convener Y Satish Reddy.
ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, ఏటూరు నాగారం మండల పార్టీ అధ్యక్షులు గడదాస సునీల్ కుమార్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఖాజా పాషా, తాడూరి రఘు, ఈసం రామ్మూర్తి, మాదరి రామయ్య, కుమ్మరి చంద్రబాబు, జాడి భోజారావు, గండేపల్లి నర్సయ్య, కాళ్ళ రామకృష్ణ, ఎర్రల సారయ్య, నాగసాగర్, ఎండి ఖలీల్, ఎండి ముస్తఫా, కావిలాల పోషయ్య, దీపక శ్రీరామ్, వావిలాల ముత్తయ్య, బాస రవి, భిక్షపతి, చిన్ని కృష్ణ, గోవిందరావుపేట మండల పార్టీ అధ్యక్షులు నరసింహ నాయక్, గోవిందరావుపేట ఎంపీపీ మాజీ శ్రీనివాసరెడ్డి, నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఎవరు లేరు ఇక్కడ చుట్టుపక్కల ఎవరు తెలియదు.
ఇక ఒక్కడే ఉన్నాడు. ఇక పొద్దుగానే ఇగో సెల్ పట్టుకొని పోయి మళ్ళీ తెల్లారంగానే వస్తాం రావాలి అక్కడికి అన్నారట. అంటే సరే అన్నాడు. సరే అని ఉండి ఇంకా తెల్లారినాక ఇంటి వెనకోళ్ళతోటి ఫోన్ చేసి ఇచ్చింది. ఫోన్ చేసి
ఎవరు బెదిరించిండ్రమ్మా అసలు? అసలు ఎవరు బెదిరించిండ్రు ఆయన నీకు?
నేను వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ అది చేయడం ఎవరనేది మాకు క్లారిటీ తెలియదు.
చాటు దొరకలేదు.
ఉంది.
ఎందుకు చేసారు?
ఉన్నది
ఎందుకు ఏమైంది?
ఇందిరమ్మ ఇండ్లు
ఇందిరమ్మ ఇళ్ళ కోసం
ఇళ్ళ కోసం గురుకుల పెట్టుకున్నాడు.
ఏం లేదు కదా, మా
ఒక్కళ్ళు చెప్పారు, చెప్పు.
అతనికి భూమి జాగా ఏం లేదు, అంటే ఇల్లు ఏం లేదని ఆయన అప్లై చేస్తూనే ఉన్నాడు ఎప్పటి నుంచో, రావట్లేదు. ఒకసారి కూడా చేసిండు. అంటే అధికారిలో ఉన్న వాళ్ళకే ఇల్లు వచ్చి కట్టుకుంటా అంటే మాలాంటి వాళ్ళని చూసేది ఎవరు అన్నట్టు అతను పోస్ట్ చేసిండు.
అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తుర్రు అని ఈయన అన్నాడు.
మాలాంటి వాళ్ళని చూసేటోళ్ళు ఎవరు అన్నట్టు ఆయన పోస్ట్
పోస్ట్ పెట్టింది. పోస్ట్ పెట్టినందుకే బెదిరించారు అంతే.
బెదిరి అంతే.
ఇల్లు రాలేదని అడిగితే బెదిరించారు. ఏమైనా భూమి ఉందా అమ్మ రమేష్కి?
ఏం లేదు.
భూమి కూడా ఏం లేదు.
అమ్మ
పెళ్ళి కాలేదు, అమ్మ నాన్న లేరు.
అమ్మా నాన్న
చిన్నప్పుడు చచ్చిపోతే ఇద్దరిని పెంచుకున్నాను, చదువుకున్నా, పెద్ద చేసిన, పిల్లలకు పెళ్లి చేసిన, చిన్నాలకు కూడా ఏమో సాత కాకుండా అయింది. వాళ్ళని పెద్ద చేసిన నా మనం నన్ను చచ్చిపోయారు.
అయితే ఆ రోజు నువ్వు లేకపోవడు, ఒక్కడే ఉండడు, భయపడ్డాడు.
ఏమని చేసిండు ఎట్లా
ముందు ఫోన్ చేసిందట.
ఏ ఏ ఏ టైంకి వచ్చారు రాత్రి?
తెలీదు. 6, 6:30 అని చెప్పిర్రు చుట్టుపక్కల ఉన్నారు.
సాయంత్రం 6:30కి అనుకో. వీళ్ళు చుట్టుపక్కల చూసి
ఇక్కడ ఇళ్ళనే అమ్మ ఎక్కడ చేస్తున్నాడు?
నాకు ఫోన్ చేసిండు. అయితే అన్న పొద్దున కాల్ చేసి ఇట్లా అన్న చెప్పలేదు, చెప్పడానికి కూడా ఆయనకు మనసు రావట్లేదు. పోలీసులు రావడంతో ఆయన భయపడ్డట్టున్నాడు.
ఉమ్.
పక్కన వాళ్ళే చెప్పారు ఇట్లా పోలీసులు వచ్చిళ్ళు, మేమే ఆపినాము, మార్నింగ్ పంపిస్తానని చెప్పినాము అని వాళ్ళు చెప్పారు.
ఓకే.
చెప్పిన తర్వాత ఒకసారి మా అన్నకి అని అంటే మాట్లాడిండు. ఏం కాలే మమ్మీ భయపడకు, అమ్మమ్మని పంపిస్తున్నా, అమ్మమ్మ వచ్చిన తర్వాతనే అమ్మమ్మని తీసుకొని స్టేషన్కి వెళ్తా అని చెప్పిండు.
ఉమ్.
చెప్పిన తర్వాత సరే అన్న నువ్వేం భయపడకు, నేను చిన్నమ్మలకు కూడా ఫోన్ చేస్తా అని వాళ్ళకి చెప్పిన. తర్వాత ఆయన ఇంటికి వచ్చేసిండట. మళ్ళా ఒక 10-15 నిమిషాలకే నేను మళ్ళీ కాల్ చేసిన, మరి ఎటు పోకు, అమ్మమ్మ వచ్చేదాకా ఇంటికన్నా ఉండమందామని కాల్ చేసి ఒకసారి మా అన్నకి ఫోన్ ఇవ్వరా అని ఆ అబ్బాయికి కాల్ చేసి చెప్పిన.
ఉమ్.
అతను వచ్చేసరికి అట్లా
అప్పటికి
కేటీఆర్ గారు పంపించిండ్రమ్మా. కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారు ఉన్నారు కదా, ప్రెసిడెంట్ పంపించిండ్రు. మీకు కొంచెం సహాయంగా ఉండమని చెప్పిండ్రు. ఆర్థిక సహాయమే కాదు, మీకు అండగా కూడా ఉంటుంది పార్టీ, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
మీకు న్యాయం జరిగే వరకు పోరాడతామమ్మా.
మేము పోరాడతాము, మీ తరఫున ఉంటాము. మీలాంటి మీ లెక్క ఇంకెవ్వరు కూడా పిల్లలు మీ మనవడు చేసుకున్నట్టు ఇంకెవ్వరు చేసుకోవద్దనే ఉద్దేశము మా కేటీఆర్ గారిది, కేసీఆర్ గారిది. అదే ధైర్యంగా ఉండాలి ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా అనేది ఒక మెసేజ్ మేము ఇవ్వదలుచుకున్నాం. ఆయన కూడా మీకు ఆర్థికంగా సహాయం చేయాలని, కొంత పేద కుటుంబం మీరు బాధపడుతున్నారని చేద్దామని ఒక నిర్ణయానికి వచ్చింది.
ఉంచుకున్నామా, ఇవి మీ బాధను తీర్చేది కాదు, కానీ ఇప్పుడు అవసరాలకు పనికొస్తాయి.
ఏదో సహాయం మా వంతు.
నేను తర్వాత మళ్ళీ మాట్లాడతాను, సార్తో మాట్లాడి మీకు ఏదైనా చేస్తాము. ఈ లోపు ప్రభుత్వంతో కూడా మీకు ఏదైనా చేయాలని కొట్లాడతాం. మీ తరఫున మేము ఉన్నాం. మీకు ఏ అవసరం ఉన్నా మాతో మాట్లాడండి. ఇక్కడ పూర్ణ, ప్రసాద్ గారు ఇక్కడ కల్వాయిలో ఉన్నారు. ఏదైనా ఉంటే వాళ్ళకి చెప్పంపండి.
నరసింహ ఉన్నాడు మండల అధ్యక్షుడు, ఎంపీపీ శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు, హరిబాబు ఉన్నాడు, జడ్పీటీసీ గట్టయ్య ఉన్నాడు, మధుసూదన్ రెడ్డి ఉన్నాడు.
నరసింహ నరసింహ.
ఇక్కడ లోకల్లో మీకు చాలామంది నాయకులు ఉన్నారమ్మా. ఏ కష్టం వచ్చినా ఫోన్ చేయండి. మేము ఎవరైనా ఇబ్బంది పెట్టినా జిల్లా పార్టీ అధ్యక్షుడు నేనున్నా, ఇన్ఛార్జ్గా నాగజ్యోతి ఉన్నది. మీకు ఏం ప్రాబ్లం లేదు. ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా ఫోన్ చేయండి, నంబర్ తీసుకోండి. నంబర్ ఈ మాది కూడా ఎప్పుడైనా కాల్ చేయండి.
రమేష్ పై ఆధారపడి ఉన్న వాళ్ళు ఎవరూ కూడా అధైర్యం చెందొద్దమ్మా.
ఇక ఆయన ఎంపీటీసీ ఇక్కడ పక్కన
మీకు ఏ సమస్య వచ్చినా మీకు మీ సమస్య తెలుసుకుని దాన్ని సాధ్యమైనంత వరకు పరిష్కార రూపేణ తీసుకెళ్లే ఉద్దేశంలో ముందుంటాం.
లోపల పెట్టుకోండి.
మీరెవరూ కూడా అధైర్యపడవద్దు. కాకపోతే చాలా దురదృష్టం రమేష్ మన మధ్య లేకపోవటం, మనం చేయలేని.
మేము మొత్తం జిల్లా నుంచి మొత్తం ములుగు జిల్లాలో
నేను ఉస్మానియాలో కూడా చదువుకున్నాను.
ఎంబీఏ పూర్తయింది.
ఉన్న ముఖ్య నాయకులం అందరం వచ్చినామమ్మా. మీకు ధైర్యం కోసం, ధైర్యం ఇవ్వడానికి వచ్చినాం. పైసలు ఇచ్చుడు ముఖ్యం కాదు ఇక్కడ, మీకు ధైర్యం ఇస్తానికి వచ్చినాం. ధైర్యంగా ఉండండి. మీరు కూడా ఎవరు కూడా యువకులు అందరూ కూడా ధైర్యంగా ఉండాలి. అవసరమైతే పోరాడదాం మనం. అందరికీ మెసేజ్ ఇది.
ఏర్పాటు చేద్దాం.
పెద్దమ్మ
పెద్దమ్మ పిల్లలు
ఏం చేస్తామా? ఎక్కడ ఉంటున్నావు
భూపాల్.
ఇప్పుడు? అమ్మమ్మ నువ్వే చూసుకోవాలా? ఏం చేస్తారు మీ వారు? ఏం చేస్తారు? భూపాలపల్లిలో ఉంటావా? ఒకసారి మాట్లాడు.
మీరు ఆ రోజు లేకపోయినా మేము ఇక్కడ వచ్చినామమ్మా, మీకు అండగా ఉంటాం, మీరేం భయపడకండి.
భూపాలపల్లిలో మీకు ఏదైనా ఉద్యోగం ఉంటే చేస్తాం. ఇక్కడే ఉంటారా?
భూపాల్.
ఎందుకంటే పెద్దమ్మని చూసుకోవాలన్నా.